హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కథ అహంకరిస్తే అవమానం తప్పదు అనే కథ గురించి విందాం. పూర్వం ఓ ధనిక వర్తకుడు ఉండేవాడు. అతగాడికి ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలు ఓ కాకిని ముద్దు చేయసాగారు. వారు విదిలించే ఎంగిలి ఆహారాన్ని తిని ఆ కాకి గుండ్రంగా తయారయ్యింది. రోజు మృష్టాన్నం దొరకడంతో దాని అతిశయానికి అంతు లేకుండా పోయింది. అసలు తనలాంటి పక్షి ఈ భూమి మీదే లేదన్నంతగా దాని పొగరు పెరిగిపోయింది. ఆ పొగరుకు తగినట్లుగానే మిగతా పక్షుల్ని చులకన చేయసాగింది. కాలం ఇలా సాగుతుండగా ఒకరోజు ఓ హంసల గుంపు వినువీధిలో ఎగురుతూ కాకికి కనిపించాయి. మీ వాలకం చూస్తుంటే నాకు జాలి వేస్తోంది. ఎలాంటి కదలికలు లేకుండా నిదానంగా సాగడం మాత్రమే మీకు తెలుసు. అదే నేనైతేనా నూటొక్క రకాలుగా ఎగరగలను. ఒక్కో భంగిమలోనూ వందల యోజనాలు ప్రయాణించగలను. కావాలంటే నాతో పోటీ పడి చూడండి అంటూ ఆ కాకి హంసలను రెచ్చగొట్టింది. కాకి మాటలను విన్న ఓ హంస దాని దగ్గరకు వచ్చింది. మేము ఎక్కడో మానస సరోవరం నుంచి ప్రయాణిస్తున్నాం. అంతలేసి దూరాలను ప్రయాణించగలం కాబట్టే లోకం మమ్మల్ని గౌరవిస్తుంది. మాతో నీకు పోటీ ఏంటి అంటూ కాకిని సమాధానపరిచే ప్రయత్నం చేసింది. కానీ కాకికి పొగరు తలకెక్కింది. వెనక్కి తగ్గే వినయం కోల్పోయింది. నాతో పోటీ అంటే భయపడి ఇలాంటి సాకులు చెబుతున్నావు. నీలో నిజంగా దమ్ముంటే నాతో పోటీకి రా అంటూ రెచ్చగొట్టింది. దాంతో కాకి హంస పోటీకి సిద్ధమయ్యాయి. ఒక్కసారిగా గగనతలంలోకి ఎగిరాయి. కాకి మంచి హుషారుగా ఉందేమో ఎగరడంలో తనకు తెలిసిన విద్యలన్నీ ప్రదర్శించడం మొదలుపెట్టింది. గాలిలో పల్టీలు కొడుతూ రకరకాల విన్యాసాలు చేసింది. హంస మాత్రం తనకు తెలిసిన ఒకే ఒక భంగిమలో నిదానంగా ఎగరసాగింది. పోటీలో హంస ఎగురుతున్న తీరును చూసి కాకి పగలబడి నవ్వింది. ఇలా అయితే గమ్యం చేరుకున్నట్లే, చూస్తుంటే నువ్వు నాతో ఏమాత్రం సరితూగలేవు అనిపిస్తోంది అంటూ ఎగతాళి చేసింది. కానీ హంస మాత్రం చిరునవ్వే సమాధానంగా ముందుకు సాగింది. చూస్తూ చూస్తుండగా తీరం దూరమైపోయింది. ఎటు చూసినా ఎడతెగని నీరే కనిపించసాగింది. అలసిపోయి కాలు మోపేందుకు ఇసుమంతైనా ఇసుక కనిపించలేదు. ఆ దృశ్యం చూసేసరికి కాకి గుండె జల్లుమంది. ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగుదామంటే దాని ఒంట్లో ఓపిక నశించిపోయింది. మరికొద్ది క్షణాలకి రెక్కలు కూడా ఆడించలేని స్థితికి చేరుకుంది. ఇక నిదానంగా నీటి మీదకి జారిపోవడం మొదలుపెట్టింది. ఓ హంసమిత్రమా, ఇక నేను ఎగరలేకపోతున్నాను. ఈ సమయంలో నువ్వు మాత్రమే నా ప్రాణాలను కాపాడగలవు. దయచేసి నన్ను రక్షించు అని జాలిగా అరవసాగింది. కాకి అరుపులు విని వెనక్కి చూసిన హంసకి విషయం అర్థమైంది. కాకి పొగరు దాని ప్రాణాల మీదకు వచ్చిందని తెలిసింది. అయినా జాలిపడి కాకి చెంతకు చేరుకుంది. దానిని నోటకరుచుకుని తిరిగి ఒడ్డు మీదకి చేర్చింది. మిత్రమా, ఎంగిలి మెతుకులు తిని బలిసిన నేను కన్ను మిన్ను కానక నిన్ను రెచ్చగొట్టాను, నా ప్రాణాల మీదకే తెచ్చుకున్నాను. పెద్ద మనసుతో నువ్వు నన్ను ఆదుకోకపోతే ఆ సముద్రంలోనే సమాధి అయిపోయేదాన్ని. ఇక మీదట ఎప్పుడూ నా యోగ్యతని మరిచి గొప్పలకి పోను. దయచేసి నన్ను క్షమించు అంటూ ప్రాధేయపడింది. కాకి మాటలు విన్న హంస నవ్వుకుంటూ వినువీధిలోకి ఎగిరిపోయింది. మనిషి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. అలా కాకుండా తన అదృష్టాన్ని చూసి విర్రవీగుతూ ఇతరులను చులకన చేయాలని చూస్తే మాత్రం భంగపాటు తప్పదు. తలెత్తుకుని తిరిగిన చోటే అవమాన భారంతో తలదించుకోక తప్పదు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి.